పాకిస్తాన్ సైనిక ప్రధాన ప్రధాన అధికారికి పదోన్నతి కల్పించిన పాకిస్తాన్ ప్రభుత్వం. పాకిస్తాన్ ప్రభుత్వం తన సైనిక బలగాల ప్రధాన పదే ప్రధాన అధికారి అయిన ఆసిమ్ మునీర్కు ఫీల్డ్ మార్షల్గా పదోన్నతి కల్పించాలని మంగళవారం నిర్ణయించింది. దీంతో మునీర్ పాకిస్తాన్ చరిత్రలోనే ఫీల్డ్ మార్షల్గా పదోన్నతి పొందిన వ్యక్తి రెండో వ్యక్తిగా చరిత్రలోకి ఎక్కాడు. భారత్తో ఇటీవల జరిగిన వైమానిక సంఘర్షణలో కీలక పాత్ర పోషించిన కారణంగానే ఆయనకు పదోన్నతి కల్పించినట్టు పాక్ ప్రభుత్వం ప్రకటించింది. ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ షెహబాజ్ షరీఫ్ నేతృత్వంలో జరిగిన కేబినెట్ మీటింగ్లో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారని అధికారిక ప్రకటన తెలియజేశారు. ధైర్యంతో కూడుకున్న నాయకత్వాన్ని, అత్యున్నత వ్యూహాలను ప్రదర్శించడం ద్వారా శత్రువును ఓడించి దేశ ప్రయోజనాలను, దేశ సంరక్షించ సంరక్షించారని, దేశాన్ని సంరక్షించినందుకు గాను జనరల్ ఆసిమ్ మునీర్కు ఫీల్డ్ మార్షల్ స్థాయి పదోన్నతి కల్పించాలని పాకిస్తాన్ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు అనుగుణంగానే పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటనను జారీ చేసింది.